హాయ్, హలో, నమస్తే, welcome back to our channel straight information. ఈరోజు వీడియోలో మనం నేను మీకు ఒక కొత్త అప్డేట్ అయితే తీసుకురావడం జరిగిందండి. మనం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి సంబంధించి ఎటువంటి స్కీమ్స్ కానీ లాంచ్ అయినప్పుడు మీరు ఎలిజిబుల్లా కాదా అనేది స్టేటస్ మీ అంతట్లో మీరే చెక్ చేసుకోవచ్చండి. ఆ ఫెసిలిటీ అనేది డెవలప్ చేశారు. ఇప్పుడు ప్రస్తుతానికి ఒక ఎయిటీ పర్సెంట్ వరకు అది రన్ అవుతుందండి. ఫ్యూచర్లో మీకు ఇది చాలా ఉపయోగపడుతుంది. అది మీరు ఎలా చెక్ చేసుకోవాలి, ఏంటి దానివల్ల ఉపయోగాలు ఏంటి అనేది నేను మీకు క్లియర్గా చెప్పే ప్రయత్నం అయితే చేస్తానండి. దీంట్లో మీరు హౌస్ హోల్డ్లో ఉన్నారా లేదా, రాబోయే ఏదైనా స్కీమ్కి మీరు అప్లై చేసుకున్నప్పుడు మీరు ఎలిజిబుల్లా కాదా, ఒకవేళ ఇన్ఎలిజిబుల్ అయితే ఏ కారణం చేత మీరు ఇన్ఎలిజిబుల్ అవుతున్నారు అని కంప్లీట్గా మీ ఆధారు క్యాప్చా ఎంటర్ చేసి ఓటీపీ ఇస్తే మీ పర్టికులర్స్ అన్నీ క్లియర్గా మీకు డిస్ప్లే అవుతాయండి. ఇది మీరు సిస్టంలో చెక్ చేసుకోవచ్చు, అట్ the same time ఫోన్లో కూడా చెక్ చేసుకోవచ్చు. నేను రెండింటిలో కూడా చెక్ చేశాను. కాకపోతే సమ్ టైమ్స్ అవుతుందండి, కొన్నిసార్లు అవ్వట్లేదు. ఇది ఇంకా డెవలప్ అవుతుంది. కాకపోతే మీకు ఎప్పటికైనా ఉపయోగపడుతుంది, డెఫినెట్గా ఉపయోగపడుతుంది. నేను ఆల్రెడీ చెక్ చేసినప్పటికీ ఇది వరకు చెక్ చేసినట్టయితే వర్క్ అవ్వలేదు. ఇప్పుడు నేను రీసెంట్గా చెక్ చేశాను, అది వెరీ ఫైన్గా అయితే అవుతుంది. అది ఎలా చెక్ చేసుకోవాలనేది నేను స్క్రీన్ రికార్డింగ్ కూడా చేశాను, అది ఒకసారి ఆ వీడియో అనేది చూడండి. దీని ద్వారా మీరు ఏ స్కీమ్కి కూడా ముందుగానే హైరాణ పడవలసిన అవసరం అయితే ఉండదండి. కాకపోతే ఈ ఎన్బిఎం స్టేటస్ చెక్లో పబ్లిక్ డొమైన్లో ఏదైతే మీరు చెక్ చేసుకుంటారో దీంట్లోనే మీకు ఆ స్కీమ్కి ఎలిజిబుల్ అని చెప్పేసి మీరు ఫిక్స్ అయితే అవ్వకూడదండి. డైరెక్ట్గా ఆర్టీజీఎస్ నుంచే ఎలిజిబుల్ ఇన్ఎలిజిబుల్ లిస్టు రెండు వాళ్ళు ఇచ్చినప్పుడు మీరు కన్ఫామ్గా ఎలిజిబుల్ అయిపోతారు. త్రూ ఆఫ్లైన్ మోడ్లో మన అప్లికేషన్ సబ్మిట్ చేసి వెరిఫికేషన్కి వెళ్ళి చెక్ చేసుకున్నప్పుడు మాత్రం ఎవరైతే సంబంధిత అధికారి వెరిఫై చేస్తారో ఆ వెరిఫై చేసిన అధికారి కూడా సాటిస్ఫాక్టరీ లెవెల్లో ఉండుంటే మాత్రం అతను అప్రూవల్ ఇస్తే ఇక్కడ ఎన్బిఎం స్టేటస్ చెక్స్లో ఎలిజిబుల్ ఉండి అతను కూడా ఎలిజిబుల్ చేస్తే మీరు అప్లికేషన్ అనేది ఎలిజిబుల్ అవుతుందండి. ఇది మాత్రం గమనించండి. డైరెక్ట్ ఆర్టీజీఎస్ నుంచే మాత్రమే ఎలిజిబుల్ ఇన్ఎలిజిబుల్ లిస్ట్ ఇచ్చేస్తే మాత్రం మీరు ఆ దాని బేస్ మీద వెళ్ళిపోతుంది. అప్లికేషన్ వెరిఫై చేయడానికి కూడా ఇచ్చినప్పుడు మాత్రం అది సంబంధిత అధికారి మీద కూడా డిపెండ్ అయి ఉంటుందండి. ఈ రెండింటిని కూడా మీరు గమనించాలి. తర్వాత ఇది పూర్తిగా కొన్నిసార్లు పనిచేస్తుంది, కొన్నిసార్లు పనిచేయట్లేదు. కాకపోతే అప్డేట్ చేస్తున్నారు, దాన్ని ఇంకా అప్డేట్ చేస్తున్నారు. కాబట్టి మీరు తర్వాత నన్ను పని చేయట్లేదు అది అని చెప్పి తిట్టుకోవద్దు. డెఫినెట్గా వర్క్ అయితే అవుతుంది. ఇంకా రానున్న రోజులు ఇంకా స్మూత్ మేనర్లో వర్క్ అవుతుంది. ప్రస్తుతానికైతే నేను ఏదైతే అవకాశం ఉందో ఆ అవకాశాన్ని మీకు చూపిస్తున్నాను. ఇదైతే చూడండి.
జస్ట్ గూగుల్ ఓపెన్ చేసుకున్న తర్వాత ఎన్బిఎం స్కీమ్ ఎలిజిబిలిటీ అని చెప్పి చెక్ అని టైప్ చేయండి. టైప్ చేసినప్పుడు మీకు ఫస్ట్ స్క్రీన్ ఏదైతే వచ్చిందో దాని మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత బెనిఫిషరీ మేనేజ్మెంట్ నవశకం వచ్చింది కదా, దీని మీద మీరు క్లిక్ చేయండి. నేను యాక్చువల్గా మీకు డైరెక్ట్గా లింక్ ప్రొవైడ్ చేస్తాను కాబట్టి మీకు డైరెక్ట్గా అడ్రస్ అవుతుంది. నేను మామూలుగా చెక్ చేయడం ఎలాగో చెప్తున్నాను కాబట్టి మీకు అన్నీ చెప్తున్నాను. నేను ఏదైతే లింక్ ఇచ్చానో ఆ లింక్లో చేస్తే నీకు డైరెక్ట్గా ఈ స్కీమ్ ఎలిజిబిలిటీస్ అని చెప్పేసి మీకు ఈ స్క్రీన్ అనేది డైరెక్ట్గా ఓపెన్ అవుతుంది. ఓపెన్ అయిన తర్వాత ఆధార్ నెంబరు, స్కీమ్ టైపు, ఇప్పుడు ప్రస్తుతానికి గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఏవే స్కీమ్స్ ఉన్నాయి ఈ స్కీమ్స్ అన్ని వివరాలు ఇక్కడ ఇవ్వడం జరిగింది. తర్వాత ఇయర్, ఈ ఇయర్లో మనం టూ జీరో టూ ఫైవ్ కానీ ఇది కానీ ఏదో ఒకటి సెలెక్ట్ చేసుకొని చెక్ చేసుకోవచ్చు. మనం ప్రస్తుతానికి మన ఆధార్ ఇస్తున్నా ఆధార్ ఇస్తున్నాను.
ఆధార్ ఇచ్చిన తర్వాత నేను రైస్ కార్డ్ అనేది సెలెక్ట్ చేసుకున్నాను. ఈ ఇయర్ వచ్చేటప్పటికి ఇరవై ఐదు ఇరవై ఆరు చెక్ చేసి గెట్ డీటెయిల్స్ ఇచ్చి ఇస్తే అది అడుగుతుంది. ఓటీపీ సెండ్ అయింది. ఓటీపీ నేను ఇప్పుడు ఎంటర్ చేస్తున్నాను. ఓటీపీ మనకి రిసీవ్ అవుతుంది. ఓటీపీ మనం ఎంటర్ చేయాలి. ఓటీపీ ఎంటర్ చేసిన తర్వాత క్యాప్చా ఇవ్వండి. క్యాప్చా ఇచ్చిన తర్వాత వెరిఫై ఓటీపీ, వెరిఫై ఓటీపీ తర్వాత మనకి ఈ రకంగా ఓటీపీ వెరిఫైడ్ సక్సెస్ఫుల్ అని వచ్చి మనకు సంబంధించిన డిస్ట్రిక్ట్ ఏదైతే ఉందో ఈ వివరాలు వస్తాయి. మన హౌస్ హోల్డ్ ఐడి కూడా వస్తుంది. మన ఫ్యామిలీ మెంబర్లు, మన ఫ్యామిలీలో ఎవరెవరైతే ఉన్నారో వాళ్ళందరి డీటెయిల్స్ కూడా వస్తాయి. యాక్చువల్గా సిస్టంలో ఎన్బిఎం పోర్టల్లో డైరెక్ట్ చెక్ చేసినప్పుడు ఈకేవైసీ అయ్యిందా లేదా, వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్, క్యాస్ట్ ఏంటని కంప్లీట్గా వస్తాయండి. ఇది ప్రస్తుతం ఇంకా అప్డేట్ చేస్తున్నారు కాబట్టి ప్రస్తుతానికి ఈ స్క్రీన్ మాత్రం మనకు అందుబాటులో ఇచ్చారు. ఇక్కడ చూడండి, అప్లికేషన్ స్టేటస్, మనం ఏదైనా అప్లికేషన్ అప్లై చేసాం అనుకోండి, దానికి సంబంధించిన డీటెయిల్స్ కూడా ఇక్కడ పొందుపరుస్తారు. ప్రస్తుతానికి నా పేరు మీద ఏ అప్లికేషన్ నేను అప్లై చేయలేదు కాబట్టి నాకు ఇక్కడ నిల్లి చూపిస్తుంది. తర్వాత ఇక్కడ చూడండి, మన డీటెయిల్స్, ఎవరు ఆధార్ అయితే ఇచ్చారో ఆ ఆధార్కి సంబంధించిన వ్యక్తి పేరు, అతని వయసు, క్యాస్ట్ ఏంటి, మొత్తం డీటెయిల్స్ అన్నీ వస్తాయండి. ఇక్కడ ఇక్కడ మనం ఏదైతే ఈ బ్లూ కలర్లో కనిపిస్తున్నాయి కదా, ఇవి మన పేరు మీద ఉన్నట్టు. ఇది నేను చెక్ చేసుకున్నప్పుడు ఏంటి ల్యాండ్ ఎంత ఉంది అది మొత్తం డీటెయిల్స్గా వచ్చాయి. తర్వాత ఇది కరెంట్ బిల్, కరెంట్ బిల్కి సంబంధించి మనకి ఎన్ని మీటర్లు ఉన్నాయి, ఆ మీటర్లు అన్నీ కూడా ఇక్కడ మీకు రిఫ్లెక్ట్ అవుతాయి. చూడండి, ఇగో నా పేరు మీద ఒక మీటర్ ఉంది, ఆ మీటర్కి సంబంధించిన సర్వీస్ నెంబర్ వచ్చింది, ఏ సర్వీస్ నెంబర్ వచ్చింది, ఏ నెల ఎంత ఎంత కాలిందని వచ్చింది. ఇక్కడ మనకి సిక్స్ పారామీటర్స్ ఉన్నాయి కదా, ఆ పారామీటర్కి సంబంధించి ఏదైనా అన్సాటిస్ఫాక్టరీగా అంటే మూడు వందల యూనిట్లు దాటినా, పది ఎకరాలు దాటినా, లేదంటే గవర్నమెంట్ ఎంప్లాయీ ఉన్నా, ఫోర్ వీలర్ ఉన్నా ఇక్కడ మనకి క్లియర్గా కనిపిస్తుంది అనమాట. ఇక్కడ నిన్నటి వరకు గవర్నమెంట్ ఎంప్లాయీ ఉండేది, ఆ గవర్నమెంట్ ఎంప్లాయీ అనేది ప్రస్తుతం స్క్రీన్లో కనిపించట్లేదు. ఇవన్నీ డెవలప్ చేస్తున్నారు. ఇప్పుడు ప్రస్తుతానికి ఒక సెవెంటీ టు ఎయిటీ పర్సెంట్ అయితే ఇది అవుతుందండి. మీరు ఏ స్కీమ్ అప్లై చేసినా సరే ఈ రకంగా మీరు స్టేటస్ అనేది చెక్ చేసుకోవచ్చు, హైరాన్ అయితే పడక్కర్లేదు. ఇందులో చెక్ చేసుకున్న తర్వాత మీరు at the same time N P C I కూడా చెక్ చేసుకుంటే త్రూ ఆర్టీజీఎస్ నుంచి వచ్చి ఏ స్కీమ్స్కైనా సరే మీరు ఇంకా ఎటువంటి భయం అనేది చెందకుండా మీరు స్కీమ్కి అర్హులుగా ఉంటారు కాబట్టి రిలాక్స్గా ఉండొచ్చండి. ఈ రకంగా ఈ ఎన్బిఎం స్టేటస్ అనేది మీరు చెక్ చేసుకోవచ్చు. హౌస్ హోల్డ్లో ఉందా లేదా, హౌస్ హోల్డ్లో ఎంతమంది ఉన్నారు, ఇక్కడ మా ఫ్యామిలీలో ముగ్గురు ఉన్నాం కాబట్టి మా ముగ్గురికి సంబంధించిన డీటెయిల్స్, ఇంకా ఎవరైనా ఉంటే అది. తర్వాత ఓన్లీ ఆధార్ నెంబర్లే కూడా ఉండి ఉంటే అప్పుడు అలాంటప్పుడు ఇక్కడ పేరుకు బదులు ఆధార్ నెంబరే ఉంటుంది. అలాంటప్పుడు మీరు ఈకేవైసీ అప్డేట్ చేసుకోవాలి. ఆ ఈకేవైసీ అప్డేట్ చేసుకోవడానికి లింక్ కూడా నేను ప్రొవైడ్ చేస్తాను. ఈ రకంగా మీరు ఎన్బిఎం స్టేటస్ అనేది చెక్ చేసుకోవచ్చు అండి. ఓకే అండి.
మీరు ఇప్పుడు నేను ఏదైతే ప్రొవైడ్ చేస్తున్నానో ఈ ప్రొవైడ్ చేసిన లింక్లో మీరు చెక్ చేసుకున్నప్పుడు మీ పేర్లు అనేవి పూర్తిగా ఉన్నాయా లేవా, అంటే క్లియర్గా ఉన్నాయా లేవా, ఆధార్లు ఎలా అయితే ఉన్నాయో ఇక్కడ ఈ జిఎస్డబ్ల్యూ డేటాబేస్లో కరెక్ట్గా ఉన్నాయా లేవా, ఈకేవైసీ పూర్తయిందా లేదా, మీ క్యాస్ట్ ఏంటి, మీ ఫోన్ నెంబర్లు ఏంటి, మీ పేరు మీద ఏమైనా ప్రాపర్టీస్ కానీ, ఎలక్ట్రికల్ సంబంధించి కానీ, గవర్నమెంట్ ఎంప్లాయీ, ఇలా పర్టికులర్స్ కంప్లీట్గా మీరు ఈ నేను ఏదైతే ప్రొవైడ్ చేస్తున్న లింక్లో అనేది మీరు చెక్ చేసుకోవచ్చండి. ఈ ఫెసిలిటీస్ అన్నీ కూడా అందుబాటులో ఉన్నాయి. ఒకసారి కన్ఫర్మ్ చేసి చెక్ చేసుకోండి. ఇలాంటి మోర్ ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం please like, share and subscribe. Thank you.